హనుమకొండ జిల్లా కలెక్టర్ గారికి
హలో
వాడి వేడిగా పనిచేసి.
డిపిఆర్.
కాళోజీ గారు పంతొమ్మిది వందల పద్నాలుగు కర్ణాటకలోని బీజాపూర్ జిల్లాలో జన్మించారు. ఆయనకు ఒకసారి చప్పట్లు.
ఆ లైన్ కొంచెం పాడుకుంటే బాగుంటుందేమో. శ్రీనివాసరావు
బ్రతుకు పోరాటం, పరుగు ఆరాటం. నాకు అవకాశం.
వాళ్ళ శిష్యరికంలో చాలా మంది కవులు పైకి వచ్చారు, కొంతమంది వెలుగులోకి వచ్చారు, కొంతమంది చీకటిలోకి వెళ్ళిపోయారు. సో నేను ఎందుకు గుర్తు చేసుకుంటున్నా అంటే, ఇప్పటికైనా సరే మనం ఒక సాహిత్యాన్ని, మన భాషని మనం మర్చిపోకుండా కాళోజీ నారాయణరావు గారి విప్లవ స్ఫూర్తితోటి, ఎందుకంటే ఆయన నిజంగా చెప్పాలంటే గాంధేయ భావాన్ని ప్రవచిస్తూనే మనం ఎంత అన్యాయం అయిపోతున్నాం, మన భాష ఎంత అవుతుంది, ఎందుకంటే స్లాంగ్స్ ఉంటాయి తెలంగాణ.
ఇంకా గర్వించాల్సిన విషయం ఏంటంటే ఈ నారాయణరావు గారు పద్మవిభూషణ్ గ్రహీత. మరి అదేవిధంగా వారి జీవితం అంతా ఇక్కడే కొనసాగింది. మన జిల్లాకి చాలా అనుబంధం ఉంది. ఎక్కడ పుట్టిన స్వస్థలము కర్ణాటకలో అయినప్పటికీ కూడా వారు ఇక్కడ ఇక్కడ వారి కార్యకలాపాలు కానీ వారి చాలా జీవితకాలం ఇక్కడే కొనసాగినందుకు మనం వరంగల్ జిల్లా వాసులుగా మనం గర్వించాలి. రాధించు సకిలించు ఆంధ్రుడా చావులెందుకురా, సకిలించు ఆంధ్రుడా చావులెందుకు అంటే ఆ ఒక కఠినమైన పదం ఆయన ఉపయోగించారు. అంటే ఆయన ఉద్దేశం తెలుగులోనే వాడాలి, మాతృభాషలోనే మన ఉండాలి అనేది ఆయన ఉద్దేశం అయి ఉంటుంది. కాకపోతే ఈ తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.